ఇగో ఇది చూడుర్రి, సామాన్యుడిపై ధరఘాతం, భారీగా పెరిగిన కూరగాయల ధరలు, పదిహేను రోజులలో అరవై శాతం మేర పెరుగుదల, రెండింతలైన ఉల్లి టమాటా రేట్లు, స్థానికంగా ఇరవై శాతం తగ్గిన ఉత్పత్తులు, పదిహేను నెలలుగా గరిష్టానికి టోకు ద్రవ్యోల్బణం. అందుకే ఏమైంది, రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో ఆహార పదార్థాలు, ఆహార ఉత్పత్తుల తయారీ, ముడి చమురు, సహజ వాయువు, నూనెల ధరలు అమాంతం పెరిగిపోయినాయి. ఈ ప్రభావం నిత్యావసరాలకు, కూరగాయలపై కూడా పడింది. ఫలితంగా టోకు ద్రవ్యోల్బణం ఒకటి రెండు పాయింట్ ఆరు ఒకటి శాతానికి పెరిగిన పరిస్థితి కనబడుతుంది. ఇక మొత్తం కూర సామాన్యుడు ఇవాళ రేపు వచ్చే పరిస్థితి ఎట్లున్నా అంటే ఉదాహరణ చెప్తా మీకు. సామాన్యుల బతుకులు ఎట్లున్నాయంటే ఘోరంగా ఉన్నది. నేను చెప్తున్నా కదా, ఇప్పుడు నాదే ఉన్నది పరిస్థితి, ఎవరిదద్దు చెప్తున్నా. ఎంత ఘోరం అంటే పరిస్థితులు నాకంటే నాది పక్కన పెడదాం, ఇంకొకరిది ఉన్నది. ఒక ముప్పై వేలు జీతం వచ్చింది అనుకో, దీంట్లో పదివేలు రెంట్ పోతుంది, ఓకేనా, క్లియర్ కట్. పదివేల రెంట్ పోతే దీంట్లో ఓ వెయ్యి రూపాయలు కరెంటు బిల్లు పోదాం. అంటే దాంట్లో కరెంటు బిల్లు కానీ, నల్ల బిల్లు కానీ, అదేంది మీటర్ బిల్లు కానీ అవన్నీ తీసేద్దాం. అది అయిపోయిందా? దాని తర్వాత ఇల్లు ఏమైపోతుంది అంటే ఇందులో గ్యాస్ ఉంటుంది ఒకటి, దాంతోపాటు నిత్యావసరాలు అంటే కూరగాయలకు సంబంధించి దీనికి నేను ఒక ఐదు వేలు తీసేస్తా, ఓకేనా, అయిపోయినా. దీంతో ఇంతటితోనే ఉన్నదా? ఏదన్నా పుసుక్కుర గాసారం బాగలేక వెనుక ఏదన్నా అనారోగ్యమే వచ్చింది అనుకో, పదివేలు ఫట్టు అంటాయి. ఈ టెస్టు, ఆ టెస్టు, లేని టెస్టు, ఉన్న టెస్టు, ఎవరెస్ట్ శిఖరం లాంటి టెస్టులు ఉంటాయి. కథం ఫసక్క. పోనీ ఇక్కడితోనే అయిపోయిందా అంటే రోజు బస్ ఛార్జ్ ఉంటుంది. అంటే ఇప్పుడు ఉన్న పరిస్థితులలో బస్ ఎక్కితే నిలబడాలి, కాళ్ళు కథం అంటాయి. బండి పెట్టుకుందాం, పెట్రోల్కు నెలకు ఒక ఐదు వేలు వేసుకుంటా. ఇక్కడితోనే అయిపోయిందా అంటే కాదు, వీళ్లకు ఈఎంఐలు ఉంటాయి. మళ్ళీ నెలకు తక్కువలో తక్కువ ముప్పై వేల జీతం ఉంటే తక్కువలో తక్కువ పదిహేను వేలు ఈఎంఐలు ఉంటాయి. ఇక సామాన్యుడు ఎట్లా బతకాలి? ఎవడన్నా పుసుకున్న సుట్టపోడే వచ్చిండు అనుకో, ఆ రోజు ఐదు వేలు బొక్క. ఏమున్నది ఇలా ఒకసారి లెక్కేయర్రి. అవి పదిహేను, ఇగో పదిహేను వేలు, పదివేలు, ఇరవై ఐదు వేలు, ఇరవై ఐదు వేలు, పదివేలు, ముప్పై ఐదు వేలు, నలభై వేలు, నలభై వేలును యాభై వేలు చిల్లర ఖర్చే పోతుంది. ఇక ఏడ బతుకుతాడు సామాన్యుడు? ఎండాకాలంలో నీళ్ళు నీరా నాయన అంటే ఇవ్వపోతే ఆ కూరగాయల సాగన్న చక్కగా చేసుకునే రైతులు వాళ్ళ పరిస్థితి నిత్యావసరాలు చాలా ఘోరంగా ఉన్నది. ఈరోజు సామాన్యుడు బతకలేని పరిస్థితి ఉన్నది తెలంగాణలో. నేను చెప్తున్నా కదా, తెలంగాణలో పరిస్థితి సామాన్యుడు బతకలేని పరిస్థితి ఉన్నది.